బాబోయ్! ఈ మధ్య వంటల గురించి ఎక్కువ ఆలోచించేసరికి రాత్రి నిద్రపోయేటప్పుడు కుక్కర్లు, కళాయిలే కల్లోకి వస్తున్నాయి. చిన్న పనుండి బయటికి వెళ్ళాము. పనులన్నీ చేసుకుని బయటికి వెళ్ళాలంటే ఎందుకు వచ్చిన గొడవ, ఇంట్లో ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది. నాకు టూ అవర్స్ మాత్రమే ఉంది. టూ అవర్స్లో వంట చేసి, ఇంటి పని చేసి, పాపను రెడీ చేసి బయటికి స్టార్ట్ అవ్వాలి. ఈరోజు మెంతికూర టొమాటో కర్రీ చేశాను. టేస్ట్ చాలా చాలా బాగుంది. ఫస్ట్ కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసుకుని బాగా వేపుకున్నాక టొమాటో యాడ్ చేసుకుని దాన్ని మగ్గించిన తర్వాత మెంతికూర వేసుకొని కొంచెం సేపు వేపి పసుపు, కారం, ధనియాల పౌడర్, సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టేయాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మెంతాకు బాగా వేగి వాటర్ మొత్తం ఇంకిపోయాక స్టవ్ ఆఫ్ చేసేయటమే. యాక్చువల్గా దీనికి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నా హస్బెండ్కి పప్పు నచ్చదు, నాకు పప్పు అంటే చాలా ఇష్టం. ఆకుకూరతో పప్పు వద్దని చెప్పినా నేను మాత్రం వినకుండా పప్పుతోనే వండుతున్నానని లాస్ట్ టైం మునగాకు పప్పు వండినప్పుడు సరిగా తినకుండా వదిలేశారు. అది బయట వేయలేక మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినేసరికి నాకు మొత్తం పప్పు మీద విరక్తి పుట్టేసింది. అందుకే మా అమ్మ అప్పుడప్పుడు మాటల సందర్భంలో అంటుండేది, బాధపడితే కానీ బోధపడదని. ఇప్పుడు అర్థమైంది.